స్వాగతం భారత రాజ్యాంగ దినోత్సవంలో చిన్న సింతకుంట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలోని ఆవరణంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలను తహసీల్దార్ ఎల్లప్ప కార్యాలయ సిబ్బంది తదితరులు వేశారు అనంతరం అందరితో ప్రతిజ్ఞ చేయించారు సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ భారతదేశం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుగుతోంది అన్నారు భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించిన రాజ్యాంగ పరిషత్ ముసాయిదా కమిటీ చైర్మన్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మంగళవారం జరుపుకుంటున్నామన్నారు నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆమోదించండి ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమల్లోకి వచ్చింది అట్టడుగు వర్గాల హక్కుల కోసం ఒక గట్టి న్యాయవాది డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించిన కమిటీకి నాయకత్వం వహించారు ఈ ప్రక్రియ రెండు సంవత్సరాల పదకొండు నెలలు పదిహేడు రోజుల పట్టిన జయంతి సందర్భంగా ఆరోజు కూడా ఈరోజు కూడా జరుగుతుంది జరుగుతుంది ప్రారంభంలో లాడేగా జరుపుకుంటారు ఈ రోజును ఈ రోజు రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం రాజ్యాంగ దినోత్సవంగా మార్చింది నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగాన్ని వందల నలభై తొమ్మిదిలో ఆమోదించింది ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమల్లోకి వచ్చింది అడుగు వర్గాల హక్కుల కోసం ఒక గట్టి న్యాయవాది డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించిన కమిటీకి నాయకత్వం వహించారు ఈ ప్రక్రియ రెండు సంవత్సరాలు పట్టింది పూర్తి చేయడానికి పదకొండు నెలలు మరియు రోజులు ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము నవంబరు ఇరవై ఆరు తారీఖున జరుపుకుంటాము ఈ సందర్భంగా తహిల్దార్ కార్యాలయ సిబ్బంది మరియు ఇతర అందరు కలిసి ఈరోజు భారత రాజ్యాంగము ఆమోదించిన దినం కాబట్టి అందరం సంతోషముగా కార్యాలయ సిబ్బందితో పాటు జరుపుకుంటున్నాము